శంకర్విలాస్ ఫ్లైఓవర్ కూల్చివేత నేపథ్యంలో గుంటూరు నగరంలో ఈ నెల 9వ తేదీ నుంచి ట్రాఫిక్ డైవర్షన్లను అమలు. శంకర్విలాస్ ఫ్లైఓవర్ కూల్చివేత నేపథ్యంలో గుంటూరు నగరంలో ఈ నెల 9వ తేదీ నుంచి ట్రాఫిక్ డైవర్షన్లు అమలు కానున్నాయి. వాహనదారులు గమనించి ఎలాంటి ఇబ్బందులు లేకుండా గమ్యస్థానాలకు చేరుకోవాలని ఎస్పీ సతీష్ కుమార్ కోరారు. ట్రాఫిక్ డైవర్షన్ వివరాలు ఇలా ఉన్నాయి. అమరావతి రోడ్లోంచి ఎంటీబీ సెంటర్ వైపు వెళ్లే హెవీ వెహికల్స్ చిల్లీస్ పాయింట్ నుంచి ఇన్నర్ రింగ్ రోడ్ మార్గంలో ప్రయాణించాలి. అలాగే లాడ్జ్ సెంటర్, ఎంటీబీ సెంటర్ వైపు కార్లు, ఆటోలు, టూ వీలర్లు అరండల్పేట, పొట్టి శ్రీరాములు నగర్, డొంకరోడ్డు, మూడు వంతెనలు లేదా బ్రాడీపేట, కంకరగుంట ఫ్లైఓవర్ మార్గంగా ప్రయాణించాలి. తిరుగు ప్రయాణం కూడా ఇదే మార్గంలో చేయాలి. ఇక ఎంటీబీ సెంటర్ నుంచి లాడ్జ్ సెంటర్ వైపు వెళ్లే హెవీ వెహికల్స్, స్కూల్, కాలేజ్ బస్సులు సహా రమేష్ హాస్పిటల్ నుండి కంకరగుంట ఫ్లైఓవర్ మార్గాన్ని వినియోగించాలి. కోబాలుపేట, కృష్ణనగర్, చంద్రమౌళి నగర్, బృందావన్ గార్డెన్స్, లక్ష్మీపురం ప్రాంతాల నుంచి మార్కెట్ వైపు వచ్చే వాహనాలు పట్టాభిపురం పోలీస్ స్టేషన్ రోడ్ లేదా బ్రాడీపేట 18వ line, Kankaragunta under pass, collector office road, Ramesh hospital మార్గం నుంచి ప్రయాణించాలి. పట్టాభిపురం నుంచి జీజీహెచ్ వైపు వెళ్లేవారు Kankaragunta flyover, MTB centre, women's college, Pallavi theatre మార్గాన్ని వినియోగించాలి. లాడ్జ్ సెంటర్ నుంచి ఎంటీబీ సెంటర్ వైపు వెళ్లే heavy vehicles Chillies, inner ring road, Autonagar, bus stand లేదా కంకరగుంట ఫ్లైఓవర్ మార్గాలను ఉపయోగించుకోవాలి. ప్రయాణికులు ముందుగానే తమ ప్రయాణ ప్రణాళికలను రూపొందించుకోవాలని, ట్రాఫిక్ పోలీసుల సూచనలు తప్పనిసరిగా పాటించాలని, ప్రజల సౌకర్యార్థం ఈ తాత్కాలిక మార్గాలు రూపొందించబడ్డాయని ప్రజలకు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ సూచించారు.
గుంటూరు ప్రజలందరికీ నమస్కారం. మన పాత శంకర్ విలాస్ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ని కూల్చేసి 9th August ఎల్లుండి నుంచి మన కొత్త శంకర్ విలాస్ ఫ్లైఓవర్ కన్స్ట్రక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. దాని రిలేటెడ్గా కొన్ని డైవర్షన్ పాయింట్స్ ఐడెంటిఫై చేయడం జరిగింది. సో ఆల్మోస్ట్ 6 ఇంపార్టెంట్ పాయింట్స్ ఐడెంటిఫై చేయడం జరిగింది. అది ఇప్పుడు ప్రజలకి మనము ఆ పోలీస్ తరపు నుంచి చెప్తున్నాము. సో ఫస్ట్ డైవర్షన్ పాయింట్, మనకి హెవీ వెహికల్స్, మనకి అమరావతి రోడ్ నుంచి ఎంటీబీ సెంటర్ వెళ్తున్న హెవీ వెహికల్స్ అన్నింటినీ కూడా మనం inner ring road, Chillies point నుంచి ఇన్నర్ రింగ్ రోడ్ ద్వారా పంపిస్తాము. ఇది ఫస్ట్ ఇంపార్టెంట్. రెండవది ఏంటంటే మనకి కారు, ఆటోస్, టూ వీలర్స్ అన్నీ కూడా మన లాడ్జ్ సెంటర్ నుంచి టువర్డ్స్ ఎంటీబీ సెంటర్ వెళ్తున్నది అన్నీ కూడా ఇప్పుడు అరండల్పేట, పొట్టి శ్రీరాములు నగర్, డొంక రోడ్డు, 300 రోడ్డు ద్వారా పంపిస్తాము. లేకపోతే బ్రాడీపేట నుంచి కంకరకుంట ఫ్లైఓవర్ ద్వారా కూడా మనం పంపిస్తాము. ఇది సెకండ్ ఇంపార్టెంట్ డైవర్షన్. మూడవది డైవర్షన్ ఏంటంటే ఈ హెవీ వెహికల్స్ అంటే ఈ స్కూల్, కాలేజ్ బస్సెస్ అన్నీ కూడా ఎంటీబీ సెంటర్ నుంచి లాడ్జ్ సెంటర్ వెళ్తున్నదన్నీ కూడా ఇప్పుడు ఖచ్చితంగా మన కంకరకుంట ఫ్లైఓవర్, రమేష్ హాస్పిటల్ ద్వారా కంకరకుంట ఫ్లైఓవర్ ద్వారా వెళ్ళాలి. సో మనకి నాలుగవది ఇంపార్టెంట్ డైవర్షన్స్, ఈ కోబాల్పేట, కృష్ణానగర్, చంద్రమౌళి నగర్, బృందావన్ గార్డెన్స్, తర్వాత లక్ష్మీపురం, ఇదన్నీ మార్కెట్ ఏరియా ద్వారా వస్తున్న డైరెక్షన్ అన్నీ కూడా ఇప్పుడు పట్టాభిపురం పోలీస్ స్టేషన్ రోడ్డు ద్వారా కానీ, లేకపోతే బ్రాడీపేట 18th line ద్వారా కానీ కంకరకుంట అండర్ పాస్ని యూజ్ చేస్తూ collector office road, Ramesh hospital ద్వారా వెళ్ళొచ్చు.
తర్వాత మనకి ఐదో ఇంపార్టెంట్ డైవర్షన్ ఏంటంటే పటాపురం నుంచి మన జీజీహెచ్ గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తున్నదన్నీ కూడా మనకి Kangarakunta flyover, MTB centre, women's college, Pallavi theatre road ద్వారా మనం వెళ్ళచ్చు. తర్వాత సిక్స్త్ ఇంపార్టెంట్ డైవర్షన్స్ ఏంటంటే హెవీ వెహికల్స్ లార్జ్ సెంటర్ నుంచి ఎంటీబీ సెంటర్ వెళ్తున్న హెవీ వెహికల్స్ అన్నీ కూడా మనకి చిల్లీస్ ద్వారా ఇన్నర్ రింగ్ రోడ్ ద్వారా బస్ స్టాండ్ వచ్చి ఆటో నగర్ ద్వారా బస్ స్టాండ్కి మనం రావచ్చు. లేకపోతే కంగరకుంట ఫ్లైఓవర్ రూట్ని మనం వాడుకోవచ్చు. సో ఈ సిక్స్ ఇంపార్టెంట్ డైరెక్షన్స్ అందరూ కూడా ప్రజలకి చేరుకోవాలనే ఉద్దేశంతో పాటు ఈరోజు మనం ఈ వీడియో రిలీజ్ చేయడం జరిగింది. సో ప్రజలందరూ కూడా మన ట్రాఫిక్ పోలీస్కి, గుంటూరు పోలీస్కి సపోర్ట్ ఇస్తూ ఈ శంకరకుంట ఫ్లైఓవర్ బ్రిడ్జ్ని కన్స్ట్రక్షన్ని సక్సెస్ఫుల్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాం.